Savitribai కానీ జ్యోతిబా పూలే కానీ వారు వేరు వేరు కానే కాదు. They are two sides of a coin. Coin గనక ఇటు రెండు సైడ్స్ ఉన్నట్టే ఒక జీవితానికి వాళ్ళు రెండు పార్శ్వాలు. లేకపోతే చూడండి, వాళ్ళ పెళ్ళైనప్పుడు ఆ సావిత్రిబాయికి 9 ఏళ్ళు, 9 ఏళ్ళ అమ్మాయికి ఏం పరిజ్ఞానం ఉంటుందండి? ఆయనకు 12-13 ఏళ్ళు, ఏమి తెలివితేటలు ఉంటాయి చెప్పండి? అయితే ఆయనకు ఒక గురువు దొరికి పుస్తకాలు చదవటం వల్ల ఇట్లా వివేకం పెరుగుతుంది అని ఒక అతను చెప్పటం వల్ల పుస్తకాలు తెచ్చుకొని చదువుతూ ఇంట్లో పెట్టుకునేవాడు. పెళ్ళైన తర్వాత సావిత్రిబాయి వచ్చి ఈ భర్త పుస్తకాలన్నీ చూసి వాటి మీద ఆమెకు ఆసక్తి కలిగింది. అవి ఆట వస్తువులు కాదు, ఈ పచ్చీసు ఇట్లాంటివి కాదు, పుస్తకాలు చదువుదామంటే రాదు, అక్షరాలు తెలియదు. ఏం చేయాలి అప్పుడు? నేర్చుకోవాలి. ఎవరు నేర్పాలి? అసలు ఆడవాళ్లకు చదువే లేదు కదా. మనువాదులు ఈ దేశంలో చేసిన ఒక వికృత చేష్ట ఏమిటంటే ఆడవాళ్లకు చదువద్దు, ఆడవాళ్ళందరూ శూద్రులే. ఇప్పుడు ఆడవాళ్ళందరూ శూద్రులైనప్పుడు నేను ఒక ప్రశ్న వేశా, మనం అందరం ఆడవాళ్లకు పుట్టిన వాళ్ళమే కదా, మరి అందరూ శూద్రులే, మళ్ళీ ఏందే అగ్రవర్ణం నిమ్నవర్ణం అంటావెందుకు బుద్ధి లేక? ఆడవాళ్ళు శూద్రులైనప్పుడు అందరూ ఆడవాళ్ళకే పుట్టినప్పుడు అందరూ శూద్రులే కదా. అందరూ శూద్రులైనప్పుడు మనుషులందరూ సమానమే. సైంటిఫిక్ జెనెటిక్స్ కూడా అది ప్రూవ్ చేసింది. హోమోసేపియన్ ప్రపంచంలో ఎక్కడన్నా ఉండని వాడు ఇప్పుడు హోమోకు సంబంధించి ఓ 12 జాతులు లక్షల సంవత్సరాలు పెరిగాయి, మైగ్రేట్ అయ్యాయి. వాడు ప్రపంచంలో ఎక్కడైనా ఉండని వాడు హోమోసేపియన్, వాడి జీన్స్ మన జీన్స్ అన్నీ ఒక్కటే. అందుకే డార్విన్ ఏమన్నాడంటే, నీకు ప్రపంచంలో ఏ మానవుడికి మీరందరూ బంధువులే అన్నాడు. వాడు వేరు నేను వేరు, వాడు రష్యా వాడు, వాడి భాష తెలియదు, వాడు ఎర్రగా ఉన్నాడు, నేను కర్రగా ఉన్నాను, తప్పు. అరే మీ జీన్స్ అన్నీ ఒక్కటే, మీరు ఒకే స్పీసీస్. ఐన్స్టీన్ ఏం చెప్పాడు? ప్రతి దానికి మరొక దానితో సంబంధం ఉంది, థియరీ ఆఫ్ రిలేటివిటీ మీకు తెలుసు కదా. ఈయన ప్రతిదానికి ఇంకో దానితో సంబంధం ఉంది అని ఎట్లా చెప్పాడో డార్విన్ అదే చెప్పాడు, ప్రతి ఒక్కడికి మరొక్కడితో సంబంధం ఉందిరా నాయన, మీలో మీరు ఈ రేసిజం అని, తెలుపని, నలుపని, వాడు బ్లాక్ అని హత్యలు చేసుకోకండి, అందరూ బంధువులమే మనము అని చెప్పాడు. సైన్స్ ప్రూవ్ చేసింది. కానీ మన భారతదేశంలో జరుగుతున్నది ఏంటి? శతాబ్దాలుగా మనువాదులు ఏం చేశారు? వీడు ఈ వర్గం వాడు పైన, తర్వాత వీడు, తర్వాత వీడు, 4 వర్గాలుగా విడిచి ఈ 3 వర్గాల వాళ్ళు పైవాడికి సేవ చేసుకోవటమే వాడి విధి అని చెప్పారు. ఈ చెప్పటం వల్ల శతాబ్దాలుగా ఆ భావజాలంతో కూరుకుపోవటం వల్ల దానిలోంచి బయటపడడానికి 1700, 1800 ఎంత ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి ఒక్కసారి ఆలోచించండి. అందువల్ల సావిత్రిబాయి పూలేకు అక్షరాలు ఇంట్రెస్ట్ ఉంది, చదువు రావాలి అంటే ఎట్లా వస్తుంది? అప్పుడు అంటే జ్యోతిరావు మెదడులో ఒక ఆలోచన తిరుగుతోంది, నేను నా జనాల్ని విద్యావంతుల్ని చెయ్యాలి. ఆయనకు ఒక ఆలోచన ఉంది. చెయ్యాలి అంటే ఆయన చేయలేడు. ఆయన పురుషులకు మాత్రమే చదువు చెప్పగలడు, అమ్మాయిలకు ఎవరు చెప్పాలి? పురుషుడు చదువు చెప్తే అమ్మాయిలు కూర్చొని అక్కడ వినే పరిస్థితి లేదు కదా, అంత దూరాలు ఉన్నాయి అప్పుడు. మరి ఎట్లా ఒక అమ్మాయి కావాలి? అమ్మాయి ఎవరు? ఇంట్లోనే ఉంది, సావిత్రి భార్యగా వచ్చింది. సో ఆమెనే ట్రైన్ చేయాలి ఇప్పుడు అనుకొని, వీళ్ళది స్వతహాగా వ్యవసాయక కుటుంబం వీళ్ళిద్దరిది. ఈ వ్యవసాయ కుటుంబము కూరగాయలు పండించేవారండి. జ్యోతిరావు కూరగాయలు పండించి అమ్మేవారు. అయితే ఆ పొలం దగ్గరికి పోయి అక్కడ పని చేస్తుంటే సావిత్రిబాయి మధ్యాహ్నం లంచ్ బాక్స్ భోజనం తీసుకొని పోతే, ఆ భోజనం తిన్నాక అక్కడ కూర్చోబెట్టి ఆమెకు అక్కడ ఆ చెట్ల కింద కూర్చోబెట్టి విద్య నేర్పాడు. మీకు ఇక్కడ ఇంకొక విషయం చెప్తా నేను, ఎందుకంటే savitribai phule తెలంగాణకు చాలా దగ్గర సంబంధం ఉన్న ఆవిడ. ఇదేంది ఈ లింక్ ఎక్కడ కలిపారు అంటే, అవునండి, సావిత్రిబాయి బంధువులందరూ బోధన్లోను ఆదిలాబాదు ప్రాంతాల్లోనూ ఉన్నారు. మున్నూరు కాపుకు సంబంధించిన ఫ్యామిలీస్ అన్నీ ఉన్నాయి. ఈమె ఆ కోవకు చెందిన అమ్మాయి. అదే సరే, వందల ఏళ్ళు గడిచిపోయింది, ఇప్పుడు వాళ్ళు ఎన్ని జనరేషన్స్ పోయాయి, ఎవరెక్కడున్నారో తెలియదు. కానీ ఇంకొక ముఖ్యమైన విషయం నేను ఇప్పుడు గుర్తు చేయాలి. సావిత్రిబాయి పూలేను తొలి మహిళా ఉపాధ్యాయురాలిగా అందరూ గుర్తించారు. దీన్ని మన తెలంగాణ ప్రభుత్వం కూడా గుర్తించింది. savitribai phule జన్మదినాన్ని తొలి మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవాలి అని ఒక సర్క్యులర్ అఫీషియల్గా ఇచ్చారు. కొన్ని ఎట్లా ఉంటాయంటే మనకు ఎన్నో ఆశలు ఆకాంక్షలు ఉంటాయి, కానీ దానికి రాజముద్ర అఫీషియల్ సీల్ పడితే మన బలం ఇంకా ఎక్కువ అవుతుంది. ఇప్పుడు మూఢనమ్మకాలు పోవాలి అని మనం ఎంత అరుస్తున్నాము, కానీ గవర్నమెంట్ బిల్లులు పాస్ చేయట్లేదే. అందువల్ల మన కంఠశోష ఇక్కడ నడుస్తుంది, అక్కడ వాళ్ళు నిశ్శబ్దంగా ఉన్నారు. ఆ గ్యాప్ రాకూడదు. ఇక్కడ ఏమైంది, గవర్నమెంట్ కూడా కళ్ళు తెరిచింది, గవర్నమెంట్ కూడా అఫీషియల్గా రికగ్నైజ్ చేసింది. సావిత్రిబాయి, జ్యోతిరావు పూలే ఎక్కడున్నారు, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి సమాజాన్ని అభివృద్ధి చేస్తూ పురోగమనంలోకి తీసుకుపోతూ ఎట్లా కృషి చేశారు, మనం ఆ కంపారిజన్ చేసుకోవాలి. ఇప్పుడు మీరే ఆలోచించండి, ఎవరిది నిజమైన ఉపాధ్యాయ దినోత్సవం? ఉపాధ్యాయ దినోత్సవం ఎవరిది మనం కరెక్ట్గా చేసుకోవాలి, నిజంగా చేసుకోవాలి, నిజాయితీతో చేసుకోవాలి.